అలై బలై లేదు, అంతా ఆగమాగం. దసరా చీకట్లను మిగిల్చిన hydra కూల్చివేతలతో రోడ్డున పడ్డ వేల కుటుంబాలు, బిక్కుబిక్కుమంటూ మూసి బతుకులు. కాంగ్రెస్ స‌ర్కార్ తొలి ద‌స‌రా మిగిల్చిన కన్నీటి జీవితాలు. తెలంగాణలో పెద్ద పండుగ దసరా. ఇక్కడ ప్రజలంతా ఆనందంగా చేసుకునే పండుగ ఇది. నిత్యావసరాల ధరలు భగ్గుమన్నా, కష్టనష్టాలు ఎన్ని వచ్చినా ఈ పండుగకు కొత్త బట్టలు తొడుక్కొని అందరినీ కలిసి అలయ్ బలయ్ చేసుకుంటూ ఆనందంగా గడిపే పండుగ. జమ్మి ఆకులే బంగారంగా ఆప్యాయంగా అందరినీ కలుసుకొని పండుగ శుభాకాంక్షలు తెలుపుకునే పెద్ద పండుగ దసరా. దీనికోసం ఏడాది పొడుగునా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తారు. ఆ ఏడాది మంచిగా కాలం కాకపోయినా, వ్యాపారంలో నష్టం వచ్చినా, జీవన ప్రమాణాలు మెరుగుపడకపోయినా అప్పుసప్పు చేసి మరి ఈ పండుగ చేసుకుంటారు. ఇప్పుడు అలాగే సిద్ధమయ్యారు. కానీ రాష్ట్రమంతా ఒకలా ఉంటే హైదరాబాద్లో మరోలా ఉంది. ఇక్కడ దసరా పండుగ ఊసే లేదు. అందరూ కాదు, hydra కూల్చేసిన ప్రాంతాలు ప్రధానంగా మూసీ పరివాహక నివాసాల జీవితాలు కూడా ఇప్పుడు అలాగే మారాయి. దసరా పండుగ కోసం ఎదురు చూడడం కాదు కదా, ఎప్పుడు అధికారులు వచ్చి మార్కులు వేస్తారో, ఎప్పుడు ఏ బుల్డోజర్ వచ్చి జీవితాలను చిన్నభిన్నం చేస్తుందోనని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన తొలి దసరా పండుగ ఆనందాన్ని ఇలా hydra చిదిమేసింది. ఆ సరదా వెలుగులను చీకటిమయం చేసింది. జీవితాలనే కన్నీటి పర్యంతంగా మార్చేసింది. వేల కుటుంబాలు ఇక్కడ ఇప్పుడు ఇలాగే ఉన్నాయి. ఆ జీవితాలకు పండుగ లేదు, అంతా దైన్యమే. ఆ కుటుంబాల్లో సరదాలు లేవు, అందరిలో గుండెదడనే. ఆ ప్రాణాలకు నిమ్మలం లేదు, అందరిలో ఆందోళనే. ఎవరిచ్చారో సలహా తెలియదు, తెలిసి తెలియక అడిగేశాడో అర్థం కాదు. కానీ రేవంత్ రెడ్డి రాంగ్ స్టెప్ వేశాడు. అనుభవ రాహిత్యం ఇందులో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. కేసీఆర్ మొండిఘటమే, కానీ ప్రజల ఆకాంక్షలకు భయపడేవాడు. రేవంత్ రెడ్డి కూడా అదే కోవలో మొండిఘటమే, కానీ అంతకు మించి మూర్ఖుడని కూడా నిరూపించుకున్నాడు. అందరూ ఈ దఫా పండుగ చేసుకుని సంబరాల్లో ఉంటే hydra విధ్వంసంలో కూలిన సమిధులు సమాధుల్లా మారిన ఇండ్లను చూస్తూ కళ్ళనిండా కన్నీళ్లు కక్కుకుంటూ బిక్కుబిక్కుమంటూ గడిపే దుర్భర సమయం ఇక్కడ తాండవిస్తోంది.